కష్టం లేదు నా ప్రియమైన సోదరులారా. నా అందరూ మానవులకు అందరు మానవులకు మన భగవంతుడైన అల్లా, అల్లా మనకు అల్లా అంటే భగవంతుడు. తెలుగులో ఏమో అల్లా భగవంతుడు అంటారు, అరబీలో అల్లా అంటారు. ప్రియమైన నా సహోదరులారా, తప్పులు క్షమించమని మనం కోరుతూ ఉండాలి, ఎల్లప్పుడూ వేడుకుంటూ ఉండాలి. పెద్దల్ని గౌరవించాలి, ముందు హాఫీజ ఖురానాన్ని గౌరవించాలి, ఇమాంని గౌరవించాలి, తోటి ముసల్మాన్ భాయిలని ఇరుగు పొరుగు వాళ్ళని కూడా మనం గౌరవించాలి. మొహబ్బత్ మొహబ్బత్గా ఉండాలి, నవ్వుతూ పలకరించాలి, ఎల్లప్పుడూ సలాములు చేసుకుంటూ ఉండాలి. గడ్డం ఉంది, టోపీ ఉందంటే అస్సలాము అలైకుం ఓ రహమతుల్లాహి అనాలి. యోగక్షేమాలు కోరుకుంటారు, మీకు పుణ్యం లభిస్తుంది. ఎవరైతే ముందు సలాం చేస్తారో వాళ్లకు ఇరవై పర్సెంట్ నేకీలు వస్తాయి, నేకీలు. ఇది మన ఏమైనా తప్పులు చేస్తే క్షమించండి, మిమ్మల్ని మీ మనసుకు నొప్పి కలిగితే క్షమించండి. మీరు సన్మార్గంలో రండి, దుర్మార్గం.